ఈ రోజుల్లో ఆన్లైన్లో ఏదైనా వస్తువు కొనాలంటే క్వాలిటీ ఉంటుందా ఉండదా అని 100 సార్లు ఆలోచిస్తాం. కార్పొరేట్ కంపెనీల ఆర్భాటపు ప్రచారాల నడుమ అసలైన నాణ్యత కనుమరుగవుతున్న వేళ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఒక అద్భుతమైన వేదికను అందుబాటులోకి తెచ్చింది. దేశవ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళల హస్తకళలకు కేరాఫ్ అడ్రస్గా గుంటూరులో సరస్ మేళాను ఏర్పాటు చేసింది. సంక్రాంతి వేళ నాణ్యమైన ఉత్పత్తులతో సామాన్యుడికి అందే ధరలతో ప్రజలకు చేరువవుతున్న ఈ స్పెషల్ బజార్పై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
ఇది కేవలం షాపింగ్ కాదు, మన డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ప్రేమతో అందించే ప్యూర్ ఆర్గానిక్ ఎక్స్పీరియన్స్. Guntur ఆదర్శనగర్ వేదికగా సరస్ అఖిల భారత డ్వాక్రా బజార్ కొత్త కళను సంతరించుకుంది. ఆన్లైన్ మాయాజాలానికి దూరంగా కల్తీ లేని స్వచ్ఛతను అందించే ఈ వేదికలో కాశ్మీర్ కుంకుమ పువ్వు నుంచి కన్యాకుమారి హస్తకళ దాకా దేశవ్యాప్తంగా ఉన్న సంస్కృతులన్నీ ఇక్కడ కొలువుదీరాయి.
ఇక్కడ దళారులు లేరు, అందుకే ధరలు సామాన్యుడికి అందుబాటులో ఉన్నాయి. యంత్రాల చప్పుడు అస్సలు లేదు, అందుకే చేతి వృత్తుల నాణ్యత ప్రతి వస్తువులోనూ కనిపిస్తోంది. కార్పొరేట్ సంస్థల పోటీని తట్టుకుని మహిళలు స్వయంగా తయారు చేసిన ఈ ఉత్పత్తులకు ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోంది.
అమ్మా, మీ పేరేంటి? మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము తెనాలి, గుంటూరు జిల్లా జగడగుంటపాలెం మాది. 1 గ్రామ్ గోల్డ్ స్టార్ట్ చేశాను 2012లో స్టార్ట్ చేశాను. చేసిన కాడ నుంచి ఈ డ్వాక్రా గ్రూప్ మీద నేను 50,000 లోను కాడ నుంచి ఇప్పుడు 2 లక్షల వరకు లోను తీసుకుంటూ వచ్చాము. ఆ రుణ అభివృద్ధి మీద పిల్లల్ని చదివించుకుంటూ చేసుకుంటూ పెద్దవాళ్ళని చేసుకుంటూ ఎండు పని చేస్తారు పిల్లలు. నా పిల్లలు వాళ్ళు భవిష్యత్తు ఈ డ్వాక్రా గ్రూపుల మీద మాకు చాలా భవిష్యత్తు బాగుంది, ఇంకా కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారమ్మా ఈ బిజినెస్, ఈ వ్యాపారం అంతా మీరు ఎప్పటి
2012 కాడి చేస్తున్నానండి.
నుంచి
అప్పటి నుంచి 2012 కాడి నుంచి నేను స్టార్ట్ చేసుకున్నా. 50,000 లోను తీసుకుంటూ అట్లా 1,00,000 రూపాయలు 2 లక్షలు అట్లా తీసుకుంటూ వచ్చి స్టార్ట్ చేసుకుంటూ వచ్చాను. అది
ఈ డ్వాక్రా బజార్ ఇప్పుడు మీరు అమ్మే వస్తువుల్ని, ఈ ప్రోడక్ట్ ఉత్పత్తులన్నింటినీ ఇక్కడ అమ్మటం ఈ డ్వాక్రా బజార్ వల్ల మీకు ఉపయోగకరంగా ఉందమ్మా?
మాకు ఉపయోగకరంగా ఉంది. చాలా మంచి అభివృద్ధి చేస్తున్నారు మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. మొన్న ఆగస్టు 15వ తారీఖు నాడు నేను కలెక్టర్ ఆఫీస్లో కూడా పెట్టాను. చాలా బాగా అభివృద్ధిలోకి తీసుకొస్తున్నారు. చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మాకు చదువు లేదు, చదువు లేకపోయినా కూడా మాకు అన్ని అభివృద్ధులు నేర్చుకుంటూ మేము ముందుకు వస్తున్నాము. అది
ఇదే మొదటిసారి ఇక్కడ పాల్గొనడం డ్వాక్రా బజార్లో, ఇంత ముందర పాల్గొన్నారా?
నేను మొన్న ఆగస్టు 15 కాడి నుంచి నేను వస్తున్నా ఇక్కడ గుంటూరు జిల్లాకి. ఇప్పుడు ఇది రెండోసారి ఇక్కడికి వస్తాం అయింది, అంతేగాని నేను ఎప్పుడు రాలేదు సారు. ఇది ఇట్లా వస్తాము ఇప్పుడు. ఇదే మంచిగా చేస్తున్నారు, చాలా మంచిగా చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి చాలా నమస్కరించి, చాలా పెద్దలకి, గుంటూరు పెద్దలకి అందరికీ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఒక పోలీసు వాళ్ళకి అందరికీ కూడా నా ధన్యవాదాలు.
Hi, my name is Razia Batul. I'm a state coordinator here from Ladakh. और हमारे यहाँ बहुत सारे ऐसे प्रोडक्ट्स लेके आए हैं लद्दाख से जो ड्राई फ्रूट्स मैक्सिमम है, हैंडीक्राफ्ट है, हैंडलूम है। और इसमें एक्चुअली it जो भी ड्राई फ्रूट है वो बहुत सिंगल इंग्रेडिएंट है और they are very rich in proteins and vitamins. So it's a very good for example we have apricot oil, they are very rich in vitamin C and all. Still we have कुछ सामान ऐसे हैं जो अभी पहुंचे नहीं हैं, like sea buckthorn, dry sea buckthorn and all. You can visit here at our stall 77, 76 and 173. You can get different products from Ladakh. Arrangement काफ़ी अच्छा है गुंटूर में और even peoples are also very nice. So we hope आप लोग आ जाएं, then it's like good. Overall experience is good.
నా పేరు శ్రీనివాస్ అండి. నేను నర్సీపట్నం నుంచి, అనకాపల్లి జిల్లా నుంచి వచ్చాను. మేము ఏటికొప్పాక బొమ్మలు మేమే తయారు చేస్తాం ఇంటి దగ్గర. మా మిస్సెస్ గారి పేరున డ్వాక్రాలో ఉంటున్నారు. ఆమె కొద్దిగా ఆరోగ్యం బాగా రాలేదు. తద్వారా మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇది దీనివల్ల డ్వాక్రా మా మెప్మా ఆఫీస్ ద్వారా మాకు ఈ యొక్క అవకాశం వచ్చింది. ఈ అవకాశం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రోజుకి చాలా బాగా రోజువారికి బాగా అమ్ముతున్నాం. దీని ద్వారా చాలా ఉపయోగం ఉంది. ఎందుకంటే మేము చేసే వస్తువులు మేమే అమ్ముకునేలా చేసినందుకు ముందుగా గవర్నమెంట్ వారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇలా అందరినీ ప్రోత్సహించి ముందుకు నడిపిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేము డ్వాక్రాలో లోన్ తీసుకోవడం ద్వారా మేము ఇలా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానివల్ల మాకు చాలా ఉపయోగాలు జరుగుతున్నాయి మా ఫ్యామిలీని పోషించుకోవడానికి. అలాగే మేము వృత్తిపరంగా ఎదగడానికి, ఎంటర్ప్రైనర్స్గా ఎదగడానికి కూడా చాలా మంచి అవకాశం సీఎం గారు మాకు ఇచ్చినందుకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మేము వచ్చేసి జూట్ ప్రొడక్ట్స్ అనేటటువంటి ఆర్సెటి వారి ద్వారా నేర్చుకొని ఇలా ఎంటర్ప్రైనర్స్గా ఎదగడానికి మాకు మంచి అవకాశం ఇచ్చినందుకు మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
సంక్రాంతి పండుగకు సొంతూళ్లకొచ్చే వారి కోసం, గుంటూరు వాసుల కోసం కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రత్యేక శ్రద్ధతో ఈ అద్భుత వేదికను సిద్ధం చేశారు. ఇటీవలే ఇక్కడి స్టాల్స్ను పరిశీలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడి క్వాలిటీని చూసి ఫిదా అయ్యారు. మహిళా సాధికారతకు ప్రభుత్వం ఇస్తున్న భరోసాకు ఈ బజార్ నిదర్శనంగా నిలుస్తోంది.
అన్న, ఏంటి డ్వాక్రా బజార్లో ఏం కొన్నారు, ఎలా ఉంది డ్వాక్రా బజార్?
బాగానే ఉందన్న. ఈ షర్ట్లు అవి బయట అయితే ఎక్కువగా ఉంటాయి, ఇక్కడైతే తక్కువగా వచ్చినాయి. పర్వాలేదు, బాగున్నాయి, తీసుకున్నాం.
క్వాలిటీ పరంగా ఎలా ఉన్నాయన్న?
బాగుంది, క్వాలిటీ పరంగా బాగుంది.
అన్ని స్టాల్స్లో ఉన్న ఐటమ్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, కొత్తగా ఉన్నాయి.
ఏంటి మేడం, మీకు ఇక్కడ డ్వాక్రా బజార్లో మీకు ఎలా అనిపించింది మేడం, ఇక్కడ ఉన్న వస్తువులు కానీ?
అన్నీ బాగున్నాయి. అంటే అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి కూడా వచ్చినాయి కాబట్టి కొత్త వాళ్ళ ఐటమ్స్ అన్నీ చూడడానికి చాలా బాగున్నాయి. సో ఇంకా చూడాల్సినవి ఉన్నాయి ఇంకా. So let's see.
రేట్లు ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది?
క్వాలిటీ చాలా బాగున్నాయి. క్వాలిటీ దానికి నో డౌట్ అసలు.
రేట్ల పరంగా ఎలా ఉన్నాయి మేడం? ఇప్పుడు మీరు ఏదో పర్చేస్ చేసినట్టున్నారు.
రేటు కూడా రీజనబుల్గానే ఉంది, మరీ ఎక్కువేమీ లేవు. సో వర్త్ ఉంది కాబట్టి ఆ రేటు దానికి ఓకే.
సంక్రాంతి షాపింగ్ ఇక్కడ చేసుకోవచ్చు అంటారా?
చేసుకోవచ్చు.
ఓకే మేడం. చూశారు కదా, ఇది కేవలం వ్యాపారం మాత్రమే కాదు, మన ఆడబిడ్డల ఆత్మవిశ్వాసం. కార్పొరేట్ కంపెనీల బ్రాండింగ్ కంటే మన డ్వాక్రా అక్క చెల్లెమ్మల కష్టానికి, నాణ్యతకు ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీ ఇది. సంక్రాంతి శోభను మరింత పెంచుతున్న ఈ సరస్ మేళాను మీరు కూడా సందర్శించండి. మంచి వస్తువులను ఇంటికి తీసుకువెళ్ళండి, నలుగురు మహిళలకు ఉపాధిని కల్పించండి. కెమెరామెన్ ప్రకాష్తో రామ్, Mahanaadu Media, Guntur నుంచి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.